అసంఖ్యేయః. ఓం అసంఖ్యేయాయ నమః. భగవంతుని మహిమ, రూపం, గుణం, లీల, అవతారాలు ఇవన్నీ మనసు, వాక్కు, సంఖ్యల పరిధిని దాటి ఉంటాయి. ప్రపంచంలోని ప్రతి అణువు ఆయన రూపమే. ఆ రూపములు లెక్కకు మిక్కిలి. కాబట్టి ఆయనను అసంఖ్యేయః అంటారు. ఆది శంకరాచార్యుల భాష్యం: అసంఖ్యేయః యస్య సంఖ్యాన శక్యతే కర్తుం సహ అసంఖ్యేయః. అంటే యావత్తు జ్ఞానేంద్రియ మనసు వాక్కు చేరలేని పరిమాణమైన గుణరూప సంపద కలవాడు ఆయన అసంఖ్యేయః. శంకరాచార్యుల భావం ప్రకారం ఈ నామం పరమాత్మ యొక్క అనంత స్వరూప జ్ఞానమయ సత్యాన్ని సూచిస్తుంది. పరాశర భట్టారుల వ్యాఖ్యానం: అసంఖ్యేయః అనేక రూపములచే లీలాతనములను ప్రదర్శించువాడు. తానే అనేక గుణరాశి సంపన్నుడై తానే అనేకత్వముగా ప్రవర్తించువాడు. అంటే భగవంతుడు ఏకరూపుడైనా సకల జీవరూపములలో విస్తరించి ఉంటాడు. ఆయన రూపాల సంఖ్య మనకు గ్రహింపదగినది కాదు. భట్టారుల వ్యాఖ్యానం ప్రకారం ఈ నామం విభూతి వైచిత్ర్యంను, డైవర్సిటీ ఆఫ్ his మేనిఫెస్టేషన్స్ను సూచిస్తుంది. అతడు సర్వజీవ రూపములలో, సర్వలోకములలో, సర్వకార్యములలో విస్తరించి ఉన్నాడు.
అప్రమేయాత్మ. ఓం అప్రమేయాత్మనే నమః. అప్రమేయమైన స్వరూపమును కలవాడు, ఎవ్వరి జ్ఞానేంద్రియాల చేతను, మనస్సు చేతను, వాక్చేతను పూర్తిగా గ్రహింపలేనివాడు. ఆయనను మన ఇంద్రియాలుగాని, బుద్ధిగాని, వేదవాక్యములుగాని సంపూర్ణంగా వివరించలేవు. ఆయన అనుభవించదగినవాడు కాని వివరించదగినవాడు కాదు. తత్వరూపముగా భగవంతుడు అనుభవాతీత చైతన్యస్వరూపి. ఈ నామం ద్వారా ఆయన పరాత్పరతత్వం, సర్వజ్ఞానాతీత, సర్వప్రతిష్ఠాత్మక బ్రహ్మతత్వాన్ని సూచిస్తుంది. ఆదిశంకరాచార్యుల భాష్యం. అప్రమేయాత్మ ప్రమేయాతీతః ఇంద్రియ జ్ఞానగోచరేభ్యో వియుక్తః. అంటే ఆయనని ఏ ప్రమాణము చేతను ప్రత్యక్ష, అనుమానం, ఉపమానం, ఆగమ మొదలైనవి పూర్తిగా గ్రహింపలేము. ఆయన జ్ఞానస్వరూపుడైనప్పటికీ ఆయన స్వరూపం మన జ్ఞానానికి అతీతమైనది. శంకరభాష్యం ప్రకారం భగవంతుడు ప్రమేయరహిత చైతన్యస్వరూపి, the consciousness beyond cognition. ఆయనను తెలుసుకోవడమంటే మనస్సు, వాక్కు, జ్ఞానం అంతమయ్యే స్థితిలో మౌన అనుభవంలో మాత్రమే సాధ్యం.
పరాశర భట్టారుల వ్యాఖ్యానం. అప్రమేయాత్మ స్వరూప గుణవైభవాల అశేషతయా అప్రమేయతయా అనవచ్ఛిన్న చైతన్యస్వరూపుడు. అంటే భగవంతుడు తన స్వరూపంలో, గుణాలలో, వైభవాలలో పరిమితి లేనివాడు. ఆయనను ఏ విధముగానూ ఇంత అని పరిమితం చెయ్యలేము. ఆయనను యతులు, ఋషులు, దేవతలు కూడా పూర్తిగా అర్థం చేసుకోలేరు. భట్టారుల భావం ప్రకారం అప్రమేయాత్మా నామం భగవంతుని స్వరూపానంత్యం మరియు అజ్ఞేయతత్వంను తెలుపుతుంది.
విశిష్టః ఓం విశిష్టాయ నమః. శ్రేష్ఠుడు, మిక్కిలి గొప్పవాడు, ఇతరులచే మించరాని పరిపూర్ణత కలవాడు. విశిష్ట అనే పదం విశేషణము కలవాడు అని కూడా అర్థమవుతుంది. అంటే భగవంతుడు ఇతరములు కన్నా విశేషమైన గుణరాజి సంపన్నుడు. ఆయన జ్ఞానం, బలం, ఐశ్వర్యం, వీర్యం, శక్తి, తేజస్సు ఇవన్నీ అసమానమైనవి. సకల లోకాల్లో ఆయనకన్నా శ్రేష్ఠుడు లేరు. ఆది శంకరాచార్యుల భాష్యం. విశిష్టః సర్వేషాం ఉత్తమః సర్వగుణైశ్చ విశిష్టః. అంటే భగవంతుడు సర్వప్రాణులలో శ్రేష్ఠుడు మరియు సర్వగుణాలచే జ్ఞాన, బలం, ఐశ్వర్యం మొదలైనవి మిక్కిలి విశిష్టుడు. శంకరాచార్యులు దీనిని సర్వగుణ సంపన్నత రూపంగా వివరించారు. భగవంతుడు సర్వగుణ సంపన్నుడు, సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు. అందుకే ఆయన ఇతరులకన్నా విశిష్టుడు. ఇది ఆయన స్వరూప పరిపూర్ణతను సూచిస్తుంది. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారులు ఈ నామాన్ని మరింత భక్తి ప్రధానంగా వ్యాఖ్యానిస్తారు. విశిష్టః స్వరూపగుణ వైభవ ప్రతాపైః సర్వేభ్యో భూతేభ్యో విభావిత విశిష్టతయా ప్రఖ్యాతః. అంటే తన గుణముల, వైభవముల, శక్తుల వలన భగవంతుడు సర్వసృష్టిలలో ఇతరులకన్నా మిక్కిలి శ్రేష్ఠుడుగా ప్రఖ్యాతుడై ఉన్నాడు. ఆయన గుణాలు మాత్రమే కాదు, అవి అనంతమైన విశిష్టతతో కూడినవి. భట్టారుల భావం ప్రకారం ఈ నామం భగవంతుని అపూర్వత్వం మరియు అసమాన వైభవంను సూచిస్తుంది. పరమాత్మ జ్ఞాన, ఆనంద, కరుణ, ధర్మ, దయా, మాధుర్యములలో పరమ విశిష్టుడు.
శిష్టకృత్ ఓం శిష్టకృతే నమః. శిష్టులను, సజ్జనులను సృష్టించువాడు, రక్షించువాడు మరియు ధర్మమార్గమున నడిపించువాడు. ఇది ఒక అర్థం. మరో అర్థం శాసనము చేయువాడు, శాసనాన్ని స్థాపించువాడు. ఆదిశంకరాచార్యుల భాష్యం.
శిష్టకృత్ శిష్టాన్ కరోతి తేషాం చ కృత్యాన్యాధాతి ఇతి శిష్టకృత్ అంటే భగవంతుడు సజ్జనులను సృష్టిస్తాడు, వారికి ధర్మకార్యములు చేయమని నియమిస్తాడు మరియు వారికి శాస్త్ర విధానమును ఉపదేశిస్తాడు. ఆచార్యుల దృష్టిలో ఈ నామం ధర్మనియమకత్వం మరియు శాస్త్ర స్వరూపత్వంను తెలుపుతుంది. భగవంతుడు వేదశాస్త్రరూపుడై సజ్జనులకు ధర్మమార్గం చూపుతాడు, దుర్జనులను సవరించి లోకంలో సమత్వం స్థాపిస్తాడు. ఉపనిషత్తుల ఆధారం. ధర్మో విశ్వస్య జగతః ప్రతిష్ఠ. ధర్మమే జగత్తుకి ఆధారం. ఆ ధర్మానికి మూలకారణం నారాయణుడు. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. శిష్టకృత్ శిష్టానాం స్థాపకః రక్షకః పోషకశ్చ అంటే సజ్జనులు, ఆచారవంతులు, ధర్మపరులు సమాజంలో నిలిచేలా చేయువాడు, వారిని రక్షించువాడు, పోషించువాడు ఆయనే శిష్టకృత్. భట్టారుల భావం ప్రకారం ఈ నామం భగవంతుని సజ్జన పోషణకారక లీలావతారంను సూచిస్తుంది. భగవంతుడు ప్రతిసారీ అవతరించి శిష్టులను, భక్తులను రక్షించి దుష్టులను సంహరిస్తాడు. ఉదాహరణకు రామావతారంలో విశ్వామిత్రుని యజ్ఞాన్ని రక్షించాడు. కృష్ణావతారంలో పాండవులను ధర్మమార్గంలో నిలిపాడు. ఇవన్నీ శిష్టకృత్ స్వరూప ప్రదర్శనలే.
శుచిః ఓం శుచయే నమః. నిర్మలుడు, నిరంజనుడు, శుద్ధ చైతన్య స్వరూపుడు, మనసు, వాక్కు, కర్మలచే కలుషితము కాని పరమ పవిత్రుడు. ఆయనలో రజో, తమో, సత్వగుణాల మిశ్రిత ప్రభావం లేదు. అవి ఆయనకు ఆధీనమైనవి మాత్రమే. తత్వదృష్ట్యా శుచిః నామం భగవంతుని స్వరూప శుద్ధతను సూచిస్తుంది. ఆయన స్వయంగా పావనుడు, ఇతరులను పవిత్రం చెయ్యువాడు. ఆది శంకరాచార్యుల భాష్యం. శుచిః స్వభావశుద్ధయా నిర్మలః పరమపవిత్రః పాపరహితః జ్ఞానమయః అంటే భగవంతుడు స్వభావతః అంటే తన స్వరూప గుణముల వలనే శుద్ధుడు. ఆయన పాపరహితుడు, మలరహితుడు, సర్వలోకములను శోధించువాడు. ఆయనపై అవిద్య, కర్మ, మాయా మొదలైన మలాలు ప్రభావం చూపవు. ఉపనిషత్తుల ఆధారం. నిత్యశుద్ధ బుద్ధ ముక్తస్వరూపః పరమేశ్వరః. ఆయన శాశ్వత శుద్ధుడే, సర్వలోక పాపములను శోధించువాడు. కాని వాటి ప్రభావం ఆయనపై ఉండదు. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. శుచిసి స్వరూప గుణచరితేషు మలరహితత్వాత్ శుద్ధచైతన్యమయః భక్తశుద్ధికారకశ్చ.
అంటే భగవంతుడు తన గుణములలో, స్వరూపములో, లీలలలో మలరహితుడు. ఆయనను ధ్యానించేవారు, ఆయనను స్మరించేవారు కూడా ఆయన శుద్ధత ద్వారా పవిత్రుడు అవుతారు. ఉదాహరణ, పాపోహం పాపకర్మాహం అని గోపికలు కూడా భావించినప్పుడు శ్రీకృష్ణుని స్మరణతోనే వారు శుద్ధమయ్యారు. ఇదే శుచిః స్వరూపం.
సిద్ధార్థః. ఓం సిద్ధార్థాయ నమః. సిద్ధ అంటే సంపూర్ణుడైనవాడు, అర్ధ అంటే లక్ష్యం, సాధ్యం. అందువలన సిద్ధార్థః అనగా స్వయంగా అన్ని సాధ్యాల పరిపూర్ణ రూపం. ఇది పరబ్రహ్మ స్వరూపమైన నారాయణుని ఒక దివ్య లక్షణం. ఆయన సాధించవలసినది ఏదీ లేదు. ఆయన స్వరూపమే సిద్ధమైన ఫలము. భగవంతుడు పరిపూర్ణత్వానికి ప్రతీక. ఆయనను ధ్యానించేవాడిక్కూడా ఆ పరిపూర్ణత ప్రసాదమవుతుంది. సిద్ధార్థః అనే నామం మన జీవితంలో సాధనలో సిద్ధి, కర్మలో విజయము, ధ్యానంలో పూర్ణత్వము కలిగించును. ఆదిశంకరాచార్యుల భాష్యం ప్రకారం సిద్ధమర్థం యస్య సహ సిద్ధార్థః యావత్ ప్రయోజనములన్నీయూ ఇప్పటికే సిద్ధమైనవి, ఎటువంటి కృషి అవసరం లేని స్థితిలో ఉన్నవాడు. అంటే భగవంతుడు స్వరూపతః సర్వసంపూర్ణుడు. ఆయనకి ఏమీ పొందవలసినది లేదు. ఆయన చిత్ ఆనందరూపం కాబట్టి అన్ని సిద్ధులు, సర్వార్థములు ఆయనలోనే లీనమై ఉంటాయి. తాత్పర్యం: పరబ్రహ్మము అనేది పరిపూర్ణస్థితి. సిద్ధార్థ అనే నామం ఆ పరిపూర్ణత్వ స్వరూపాన్ని సూచిస్తుంది. పరాశర భట్టారుల వ్యాఖ్యానం ప్రకారం పరాశర భట్టారు సిద్ధార్థను సిద్ధమార్థయతి ఇతి సిద్ధార్థః అని అనువదించారు. సర్వజనులకు కావలసిన సకల అర్థములను సిద్ధపరిచి దయచేసేవాడు. భగవంతుడు స్వయంగా సర్వసిద్ధుడు మాత్రమే కాక భక్తులకు కూడా సిద్ధిని ప్రసాదించువాడు. భట్టారుల దృష్టిలో ఇది భక్తపరమైన అర్థం. ఆయన భక్తుని కాంక్షలు తీరుస్తాడు. ఆధ్యాత్మికంగా భౌతికంగా సఫలతను అనుగ్రహిస్తాడు.
సిద్ధసంకల్పః. ఓం సిద్ధసంకల్పాయ నమః. నెరవేరిన సంకల్పములు కలవాడు. ఆయన సంకల్పమునకు విరుద్ధమైనది ఏదీ ఉండదు. భగవంతుడు ఏదైనా సంకల్పిస్తే అది నిత్యం ఫలిస్తుంది. ఎందుకంటే ఆయన సంకల్పం ధర్మమయమైనది. భక్తుల పట్ల కూడా ఆయన సిద్ధ సంకల్ప మనకు శుభ సంకల్పం కలిగించేవాడు. భక్తుడు భగవంతుని చిత్తానికి అనుగుణముగా జీవిస్తే భక్తుని సంకల్పములు కూడా విజయవంతమవుతాయి. ఆది శంకరాచార్యుల భాష్యం ప్రకారం ఇక్కడ సంకల్ప అనేది ఐశ్వర్యం యొక్క రూపం. సర్వాధికార స్వరూపుడైన భగవంతుని సంకల్పమే సత్యం.
ఆయన సంకల్పమాత్రేణ సృష్టి జరుగుతుంది. ఆయన చేతన తేజస్సు ద్వారానే జగత్తు నడుస్తుంది. అందువలన సిద్ధ సంకల్పః అనగా సంకల్పమే కర్తృత్వం గల పరబ్రహ్మ స్వరూపుడు. పరాశర భట్టారుల వ్యాఖ్యానం ప్రకారం భక్తార్థసిద్ధ్యనుకూల సంకల్పః భక్తుల మంగళకార్యాలు నెరవేరునట్లు సంకల్పము చేయువాడు. అంటే ఆయన సంకల్పం భక్తుల రక్షణ కోసమే. భగవంతుడు తన భక్తుని ఆకాంక్షను దివ్యమార్గంలో నెరవేర్చుతాడు. అతని సంకల్పమే సత్యసంకల్పం, అవిచలమైన ధర్మ సంకల్పం.
సిద్ధిదః. ఓం సిద్ధిదాయ నమః. సిద్ధి అంటే ఫలం, సంపూర్ణత, సాధన ఫలితము. దహ అంటే దాత, ప్రసాదించేవాడు. అందువలన సిద్ధిదహ అనగా జీవుల కర్మానుసారముగా ఫలములను ఇచ్చేవాడు, భక్తులకు ఆధ్యాత్మిక భౌతిక సిద్ధులను ప్రసాదించువాడు. ఆది శంకరాచార్యుల భాష్యం ప్రకారం సిద్ధిం దదాతి ఇతి సిద్ధిదః. సిద్ధులను సమాధి, యోగసిద్ధి, భక్తిసిద్ధి, కర్మసిద్ధి మొదలైనవన్నీ దయతో ప్రసాదించువాడు. అంటే భగవంతుడు యోగులకు యోగసిద్ధులను, భక్తులకు భక్తిసిద్ధులను, కర్మయోగులకు కర్మఫలాన్ని అందిస్తాడు. తాత్పర్యంగా సకల సిద్ధుల మూలకారణమైన దేవుడు ఆయనే.
ఉపనిషత్తుల ప్రకారం తస్య కర్మణి న లిప్యంతే అంటే భగవంతుడు స్వయంగా కర్మకు బద్ధుడు కానివాడు. కాని కర్మల ఫలములు ఆయన ద్వారానే ప్రాప్తమవుతాయి. అందుచేత ఆయనే సిద్ధిదహ అంటే ఫలప్రదాత.
పరాశర భట్టారుల వ్యాఖ్యానం ప్రకారం సిద్ధిదహ ను భక్తానుగ్రహ స్వరూపుడుగా వ్యాఖ్యానించారు. భక్తానాం అభీష్ట సిద్ధిదహ, భక్తుల మనోరథాలు ఆధ్యాత్మిక సిద్ధులు నెరవేర్చేవాడు. భగవంతుడు కేవలం కర్మానుసార ఫలప్రదాత మాత్రమే కాదు, తన దయతో భక్తుని జీవితంలో అనుగ్రహసిద్ధిని కూడా ప్రసాదిస్తాడు. అతడు భక్తుని చిత్తాన్ని శుద్ధిచేసి జ్ఞానసిద్ధివైపు నడిపిస్తాడు.
సిద్ధి సాధనః. ఓం సిద్ధిసాధనాయ నమః. సిద్ధి అంటే ఫలము, సాఫల్యము. సాధన అంటే ఆ ఫలము దొరకడానికి కారణమయ్యే ప్రయత్నము, ఉపాయము. సిద్ధి సాధనః అనగా భగవంతుడే కారణం, సాధనము, ఆయనే కర్త, ఆయనే ఫలము, సిద్ధి. సృష్టిలోని ప్రతి కార్యం, ప్రతి ఫలం ఆయన చైతన్య శక్తి వల్లనే నెరవేరుతుంది. ఆదిశంకరాచార్యుల భాష్యం ప్రకారం సిద్ధి సాధనయోః కరణభూతహో, సిద్ధికి దారితీసే సాధనాలకు మూల కారణమైనవాడు. అంటే భగవంతుడు సాధనాన్ని సుసంపన్నం చేయువాడు, ఆ సాధన ఫలితమైన సిద్ధిని కూడా ప్రసాదించువాడు. ఆయన లేకుండా సాధన వ్యర్థమవుతుంది. ఆయన కృపతోనే ఫలము లభిస్తుంది. తాత్పర్యం: సాధనమూ ఆయనే, సిద్ధియూ ఆయనే.
పరాశర భట్టార్ల వ్యాఖ్యానం ప్రకారం పరాశర భట్టారు సిద్ధి సాధనఃను భక్త ప్రయోజన కర్తృత్వ రూపుడిగా వివరించారు. భక్తానాం అభీష్టసిద్ధ్యర్థం స్వయమే సాధన రూపతాం గచ్చతి. భక్తుల కార్యసిద్ధి కోసం భగవంతుడే సాధన స్వరూపుడై ప్రవర్తించును. అంటే భక్తుని కర్మ, జ్ఞానం, భక్తి అన్నీ భగవంతుని చైతన్య ప్రేరణ వలనే జరుగుతాయి. భగవంతుడు భక్తుని చేత సాధన చేయించి తానే ఫలముగా సిద్ధిని ప్రసాదిస్తాడు. ఇది ఆయన భక్తానుగ్రహపరమైన స్వరూపం.